Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో gulab jamun ఎలా చేయాలో చూపిస్తాను. ఎలా చేస్తే సాఫ్ట్గా లోపల ఉండలు లేకుండా వస్తాయో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో చేశారు అంటే ఇంకా ఎప్పుడు బయట కొనకుండా ఇంట్లోనే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలోకి instant gulab jamun మిక్స్ని తీసుకోండి. ఏ బ్రాండ్ అయినా పర్లేదు. నేనైతే ఎంటీఆర్ఏ యూజ్ చేస్తాను, దీని టేస్ట్ నాకు బాగా నచ్చుతుంది. ఇలా ఒక గిన్నె కానీ ఒక బౌల్తో మెషర్ చేసుకోండి. పిండిని బట్టి మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లోకి లేదంటే పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని ముద్దలా చేయడానికి కాసి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకోండి. పాల మీద మీగడతో సహా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను పాలని ఎంత యాడ్ చేయాలో మెషర్మెంట్స్ చెప్పట్లేదు, అది మీరు తీసుకున్న పిండిని బట్టి ఉంటుంది. కాకపోతే పిండి మాత్రం చాలా సాఫ్ట్గా ఉండాలి. అలా పాలు పోసి జస్ట్ అలా కలపండి, ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా. కొంచెం కొంచెం పాలను యాడ్ చేస్తూ పిండి ముద్దలా చేయండి. పూరీకి చపాతీ కలిపినట్టు కాకుండా ఎక్కువ ప్రెషర్ ఏమీ పెట్టకుండా జస్ట్ ఇలా ముద్దలా చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. పిండి లోపల ఇలా ఉండాలి, ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వాలి. ఇది పర్ఫెక్ట్ టెక్స్చర్. ఒకసారి మళ్ళీ ఉండలా చేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకోండి. ఒకసారి జస్ట్ అలా రోల్ చేయండి, పిండికి ఎక్కువ ప్రెషర్ ఇవ్వకండి. ఇలా గీ యాడ్ చేయడం వల్ల ఇంకా పిండి సాఫ్ట్ అవుతుంది, అలానే డ్రై అవ్వకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు వదిలేయండి. ఈలోపు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిలోకి ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. షుగర్ మొత్తం కరిగాక ఒక ఐదారు యాలకుల్ని దంచుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆరేడు నిమిషాలు బాయిల్ చేసుకోండి. మనం పాకం పట్టుకుంటే వాటర్ లాగా ఉండకుండా అతుక్కున్నట్టు బంకగా ఉండాలి, అలా అని తీగ పాకంలా కూడా ఉండకూడదు. అప్పుడే gulab jamun పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఐదారు చుక్కల నిమ్మరసాన్ని పిండండి. ఇలా యాడ్ చేయడం వల్ల పాకం గట్టి పడకుండా ఉంటుంది. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి పిండి ముద్దని కొంచెం ప్రెస్ చేస్తూ కలపండి. మనం ప్రెస్ చేస్తూ కలిపినా కూడా చూసారా లోపల ఎయిర్ బబుల్స్ అలానే ఉన్నాయి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని సమానంగా రోల్ చేసుకోండి, వీడియోలో చూపించినట్టుగా. ఇలా రోల్ చేశాక కొంచెం కొంచెం పిండిని ఇలా సపరేట్ చేసుకోండి. అప్పుడు ఉండలన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా కాకుండా ఒక టీ స్పూన్ సైజు స్పూన్ని తీసుకుని ఇలా పిండిని స్పూన్లో సమానంగా తీసుకుని కూడా చేసుకోవచ్చు. పిండిని మొత్తం ఇలా డివైడ్ చేశాక ఇప్పుడు బాల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా చేతికి ఆయిల్ కానీ గీ కానీ రాసుకోండి.
ఒక ముద్దను తీసుకుని ఇలా రెండు మూడు సార్లు పిండిని ప్రెస్ చేస్తూ తర్వాత ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా రౌండ్గా రోల్ చేసుకోండి. చూడండి, అసలు క్రాక్స్ ఏమీ రాలేదు. ఎంత సాఫ్ట్గా ఉందో బాల్. ఇది పర్ఫెక్ట్ టెక్స్చర్. ఇలానే అన్ని బాల్స్ని రెడీ చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక్కొక్క బాల్ని యాడ్ చేసుకోండి. బాల్స్ త్వరగా ఫ్రై అవుతాయి. సో బాల్స్ వేసిన ఒక పది సెకండ్లోనే తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. అప్పుడే లోపల కూడా బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు వీటిని వెంటనే లైట్గా వేడిగా ఉన్న పాకంలోకి యాడ్ చేసేసుకోండి. జస్ట్ యాడ్ చేయండి, లోపలికి ప్రెస్ చేయొద్దు. స్లోగా అవే పాకాన్ని పీల్చుకుంటూ కిందకి వెళ్ళిపోతాయి. బాల్స్ వేసేటప్పుడు ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. అప్పుడే బాల్స్ బాగా ఫ్రై అవుతాయి. చాలామంది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయమంటున్నారు, అలా అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఆయిల్ బాగా పీల్చుతాయి, లేదంటే క్రాక్స్ వస్తాయి, లేదంటే బాల్స్ పైన లేయర్ హార్డ్గా అయిపోతుంది. దానివల్ల పాకం లోపలికి సరిగ్గా వెళ్ళదు. అన్ని బాల్స్ని ఇలాగే ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోండి. చూసారా, అప్పుడే చాలా వరకు బాల్స్ లోపలికి వెళ్ళిపోయాయి. వన్ అవర్ తర్వాత చూడండి, చాలా బాల్స్ కడాయి కిందకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఒక జామున్ని కట్ చేసి చూద్దాం లోపల ఎలా ఉందో. చూసారా, కట్ చేస్తుంటేనే ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల కూడా అంతే సాఫ్ట్గా ఉంది. వీటిని వెంటనే కాకుండా ఒక రోజు తర్వాత తిన్నారంటే పాకం అంతా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను చెప్పిన టిప్స్ అన్నిటినీ ఫాలో అయ్యి perfect sweet షాప్ స్టైల్లో గులాబ్ జామున్ని ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.